హాయ్ అండి, నేను మీకు ఈరోజు చిన్న చిట్కా చెప్పబోతున్నానండి. మన ఫేసు ఫేస్ మీద ఉన్న నల్ల మచ్చలు పోవాలన్నా, ఈ మొటిమలు పోవాలన్నా, ఫేస్ గ్లో రా గ్లోగా రావాలన్నా నేను మా ఇంట్లో పెంచుకుంటున్న కలబందతోనే చూపిస్తానండి. ఫేస్ ఎలా గ్లోగా రావాలనేది, మొటిమలు పోవాలన్నా, నల్ల మచ్చలు పోవాలన్నా. ఇది మాత్రం రియల్గా అండి, నేను ఆల్రెడీ యూజ్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. యూజ్ చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పసుపు అవి కలుపుకుంటారు ఫ్రెండ్స్, కానీ నేనైతే ఇది ఓన్లీ కలబంద ఒక్కటే యూజ్ చేస్తున్నాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా అనుకొని కళ్ళ కింద నల్ల మచ్చలు ఉన్నా కానీ, మొటాలు ఉన్నా కానీ, ఏమున్నా కానీ పోతాయి ఫ్రెండ్స్. ఇదైతే ఫేక్ కాదు ఫ్రెండ్స్. వీడియో మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఇలా రుద్దుకున్న తర్వాత ఇలా హాఫ్ అన్ అవర్ వదిలేసేయండి ఫ్రెండ్స్, ఏం కలిపించకుండా. హాఫ్ అన్ అవర్ తర్వాత వాటర్తో కడిగేసుకుని ఎలా ఉండిద్దో ఫేస్ మనం చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఫేస్ని కడిగేసుకున్నాము వాటర్తో. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి చూడండి ఫేస్. చూడండి ఫ్రెండ్స్, ఎంత గ్లోగా ఉందో. మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.